ఈ రోజు మిమ్మల్ని ఇక్కడికి పిలిచి మేమందరం కంప్లీట్ మంత్రివర్గం మామూలుగా మా బలరాం నాయక్ సింగరేణి అధికారులను అని చెప్పి వాళ్ళ ఆఫీస్లో కూడా మిమ్మల్ని పిలిచి చెక్లు ఇచ్చి పంపించి ఉండొచ్చు కానీ మెకానికల్గా మేము ఆ జాబ్ చేయదలుచుకోవాలి దిస్ ఈజ్ పర్సనల్ అటాచ్మెంట్ వీ వాంట టు ఎంకరేజ్ అవర్ స్టూడెంట్స్ వీ వాంట టు ఎంకరేజ్ అవర్ కిడ్స్ వై బికాస్ వి హాఫ్ డిపెండెడ్ ఆన్ యూత్ సో మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా ఇక్కడికి పిలిపించి మిమ్మల్ని కలిసి ఈ మేమిచ్చే ఈ టోకెన్ మీ అవసరాలను పూర్తిగా తీరుస్తుందని నేను చెప్పను కాకపోతే మీకు ఒక నమ్మకం కలుగుతుంది ఎస్ తెలంగాణ ప్రభుత్వం మాతో ఉంది మమ్మల్ని గుర్తించింది మిమ్మల్ని గుర్తించడం ద్వారా లక్షలాది మా విద్యార్థులకు ఒక సందేశాన్ని పంపదలుచుకున్నది మా ప్రభుత్వం ఎస్ మీరు కష్టపడితే ఈ ప్రభుత్వం మిమ్మల్ని పిలిచి పర్సనల్గా కలుస్తుంది మిమ్మల్ని అభినందిస్తుంది మీ భుజం తడుతుంది అని ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గం అంతా కదిలి వచ్చి ఇదే మంత్రివర్గ సమావేశం కాదు మీ స్టూడెంట్స్కి ఇచ్చే చిన్న విషయం అయినా ఎందుకు ఇంతమంది మంత్రివర్గ సహచరులందరినీ ఈరోజు ఈ వేదిక మీద కూర్చోబెట్టామంటే మీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఒక నమ్మకం విశ్వాసం కల్పించాలనేది మా ఆలోచన ఇది మా బాధ్యత మా బాధ్యత నెరవేర్చుతున్నాము అని నెరవేర్చడమే కాదు నెరవేర్చినట్టు కనిపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది